నమస్కారం మెదక్ పట్టణంలో బక్రీద్ పండ్లు కంటే ముందు రోజు నుంచి జరిగినటువంటి సంఘటనలలో తమ విధి నిర్వహణలో నిర్లక్ష్యం వహించినటువంటి పోలీస్ అధికారులు వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి స్థానిక పార్లమెంట్ సభ్యునిగా నేను సందర్భంగా డిమాండ్ చేస్తున్నాను ఉదయం పదకొండున్నర నుంచి పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్లు ఇచ్చి జరుగుతున్నటువంటి సంఘటనల పట్ల పోలీసులను అలర్ట్ చేసినప్పటికీ కూడా స్థానికంగా ఉంటున్నటువంటి ఒక ఏఎస్ఐని మహిళా ఏఎస్ఐని బూతులు తిడితే కూడా కనీసం కేసు నమోదు చేయనంత అచేతన వ్యవస్థలో పోలీస్ వ్యవస్థ ఉందంటే ఇంతకంటే దుర్మార్గమైనటువంటి విషయం ఇంకొకటి ఉండదు చట్టం ముందు అందరూ సమానమే ఈ మాటను మేము గౌరవిస్తా ఉన్నాం కానీ పోలీసులు వాళ్ళు గౌరవిస్తలేరు ఎవరి మెహర్బానీ కోసమో ఎవరి పోస్టింగ్ల కోసమో ఎవరిని కాపాడుకోవడం కోసమో చేస్తున్నటువంటి కుట్రలు కుతంత్రాలని ప్రజల ముందు ఒక చర్చ గుంచాలనే ఉద్దేశంతో రఘునందన్ రావు ఈ రోజు కోర్టు సమక్షంలో మాట్లాడడం జరుగుతూ ఉంది సభ్య సమాజం ఆలోచించాలి హిందువుల కొని ముస్లింల కోనీతి పోలీస్ అధికారులు కూడా వాళ్ళని అయితే పట్టుకురాము మిమ్మల్ని అయితే పట్టుకొస్తాం ఈ రోజు కూడా పద్నాలుగు మందిని పట్టుకొచ్చి టౌన్ పోలీస్ స్టేషన్ లో పెడుతున్నారంట అరే ముందు మీ ఏఎస్ఐని బూతులు తిట్టినోళ్ళని పట్టుకొస్తే నీ ఒంటి మీద ఉన్నటువంటి యూనిఫామ్ కు విలువ ఉంటుంది సిఐ గారు చిన్న చిన్న పిల్లల్ని ఆధార్ కార్డులు తీసుకురమ్మని పోలీస్ స్టేషన్ కు రమ్మని బెదిరించి కూసోబెట్టి ఇప్పుడు కోర్టు వెళ్ళి కూడా పట్టుకపోతామని చెప్తా ఉన్నారంట ఇట్లా భయపెట్టిస్తే భయపెట్టేవాడు లేడు ఇక్కడ సీఐలు గుర్తుపెట్టుకోరు మీరు మీరు ఫోటోలు తీసుకోవడాలు గివి గీవిటికి వాడు భయపడతాడన్నా చాలా చూసి ఇందాకొచ్చింది తెలంగాణ ఉద్యమం తెలంగాణ గడ్డ ఏం లేనప్పుడే నిజాం నవాబ్ సైన్యాన్ని కారం పొడితో ఉరికించినటువంటి తెలంగాణ గడ్డ ఇది అందుకని పోలీస్ అధికారులకు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా డ్యూటీ చేస్తే సరిగా చేయండి చేత కాకపోతే లీవ్ పెట్టుకొని పోను కానీ హిందువులకైతే ఒక నీతి ముస్లింలకైతే ఇంకొక నీతి ఎందుకు దవాఖానకు పోయి చూసి చూడొస్తా లేదా పేషెంట్ని దెబ్బలు తాకినాయి ఆయనకి వారం రోజులు హాస్పిటల్ పెట్టి నాటకాలు అడిచి ఎవరికి ఎవరిని మెహర్బానీ కోసం మీరు దవాఖానలో ఇస్తున్నారు మెదక్లో గవర్నమెంట్ హాస్పిటల్ లేదా ఏ దవాఖానలో ఉన్నాడు మీకు కంప్లైంట్ ఇచ్చినా ఆయన ఆయనకు తెలుగు వస్తుందా ఆయన ఉర్దూలో రాసుకొస్తా మీరు తెలుగులో రాస్తారా మీ కానిస్టేబుల్ ఇదేనా మనం చేయాల్సినటువంటి డ్యూటీ నేను దయచేసి చెప్తా ఉన్నా ఇట్లాంటి తప్పుడు పనులు చేసేటువంటి పోలీస్ అధికారులకి మీకు గుర్తుండాలే చాలా సందర్భాల్లో రఘునందన్ రావు మీ తరఫున వకాల చేసిండు మీకు వ్యతిరేకంగా నేను వకాల చేయడం అంటూ మొదలు పెడితే మీరు ఖచ్చితంగా ఇలా మీరు మీ ముద్దాయిలని చెప్పి ఎవరినైతే ఏడికి పంపిరో మీరు కూడా రేపు ఆడికే పోతారు అత్యుత్సాహ పడకుండి టెలిఫోన్ ట్యాపింగ్లో కూడా మీలాగానే కొంతమంది బాగా ఉత్సాహపడ్డారు ఎవడున్నారో గుర్తుపెట్టుకోర్రీ నేను మళ్ళీ చెప్తా ఉన్నా మెదక్లో ఉన్న ఇద్దరు సీఐలకి మీ వీడియోలు మీ సీసీ ఫుటేజ్లు నేను ఇప్పుడు వస్తున్నా ఎస్పీ ఆఫీస్కి టౌన్ పోలీస్ స్టేషన్లో ఉన్న పద్నాలుగు మందిని మీరు పంపిస్తే మేము ఎస్పీ ఆఫీస్ నుంచి ఇంటికి పోతాం లేకపోతే టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఇడిపించుకోమంటే బరాబరి ఇడిపించుకొని పోతాం ఏం కాదు చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటారు కేసులు అయితే ఈ కేసులకు భయపెట్టాడు కాదు రఘునందన్ మీరు రంగనాథ్ గారికి కూడా చెప్తా ఉన్నా ఐజీ గారికి రంగనాథ్ గారు ఇంతకుముందే మీకు ఒకటి రెండు సార్లు బీజేపీలో చేతుల శృంగభంగం అయింది కరీంనగర్లో వరంగల్లో ఎక్కువ ఉత్సాహం చూపెట్టారు మీరు మేము ఎవరి గురించి వ్యక్తుల గురించి మాట్లాడొద్దు అనుకుంటున్నాం అయినా మీరు రెచ్చగొడతా ఉన్నారు కాబట్టి ఒక్క లైన్ మాత్రం స్పష్టంగా చెప్పిపోతా జస్టిస్ మే బీ డిలేడ్ బట్ మీరు మాత్రం ఖచ్చితంగా శిక్ష అనుభవిస్తారు టెలిఫోన్ టాపింగ్ లో కూడా అప్పుడు పింక్ యూనిఫామ్ వేసుకున్న పోలీసు వాళ్ళు ఇట్లే షాన్ ఎగిరిరు మాకు ఎదురు లేదని ఎగి ఎగిరి ఇలా ఏడు ఉన్నారు శ్రీకృష్ణ జన్మస్థానాలు ఉన్నారు మెదక్ పోలీస్ అధికారులకు కూడా చెప్తా ఉన్నా తొందరపడి మీరు తప్పుడు పనులు చేస్తే ఖచ్చితంగా మీరు కూడా శ్రీకృష్ణ జన్మస్థానానికి వస్తారు ఇది నేను మెదక్ ఎంపీగా మా మెదక్ ప్రజలకు ఇస్తున్నటువంటి బాధ పోలీస్ స్టేషన్ కి నిన్న కార్డులు తీసుకొని వస్తే నిన్న ఆధార్ కార్డు తీసుకురామంటే ఆధార్ కార్డులు తీసుకొని వస్తే ఎట్లా కూర్చోబెడుతున్నారు పెడుతున్నారు మూడు మూడు గంటలు ఐదు ఐదు గంటలు ఏ చట్టం పర్మిట్ చేసింది మీకు మేము మీకు కోఆపరేట్ చేస్తా ఉంటే ఇంత జరిగినాక కూడా మీరు ఆధార్ కార్డులు తెమ్మంటే తీసుకొని వస్తుంటే సెల్ ఫోన్లు గుంజుకుంటారు ఏ సెక్షన్ గుంజుకోమని చెప్పింది ఫోన్ ఏ సెక్షన్ ప్రకారం మీరు గుంజుకున్న ఫోన్లను డిపాజిట్ చేయరు పోదాం మీ ఎస్పీ గారి దగ్గరికి చెప్తా ఇండియన్ పీని కూడా ఏం చెప్తుందో నేను మాట్లాడతారండి అండి ఇప్పుడు ఎస్పీ గారు ఆఫీస్కి పోతాం జరుగుతున్న అన్యాయాల మీద మాట్లాడతాం తప్పు చేసినటువంటి పోలీసు అధికారులను శిక్షించమని అడుగుతాం యూనిఫామ్ లో ఉన్న ఒక ఏఎస్ఐ ని హిందూ మహిళా ఏఎస్ఐ తిడితే రోష మత్తలీసు వాళ్ళకి పోలీసు వాళ్ళని ముడితే తిడితే కూడా అరెస్ట్ చేయడం చేత కాకపోతే బంజారీ యూనిఫామ్లు పెట్టేసుకొని వెళ్ళిపోయి చేస్తారు ప్రజలు ప్రజలు కూడా భారత వాళ్ళని ఇచ్చింది నేను రెండు రోజులు ఓపిక ఉన్నా సమయం పాటించిన దాని అర్థం మీకేదో బాగా తెలుసు మాకేదో తెలియదని కాదు ఏసీ సమాజం సామరస్యంగా ఉండాలని మేము కోరుకుంటున్నాం మేం కోరుకుంటే పరమత సహనం ఉంటుంది కానీ మీరు చేసినటువంటి కారణాల వల్ల నూటికి నూరు శాతం మీరు తప్పులు చేస్తా ఉన్నారు ఏదో పది మంది ఉంటారు పోనీ వాళ్ళు మనోళ్ళే కదా పోలీసు వాళ్ళు అనుకుంటే ఏదో చేద్దాం అనుకుంటే మాత్రం రఘునందన్ సహించాడు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా ఎవరైతే ఆరీఫ్ అనేటువంటి వ్యక్తి ఇంజురుడా ఏ హాస్పిటల్ ఉన్నాడు ఎందుకు అనుమతి ఇస్తున్నారు మీరు ప్రైవేట్ హాస్పిటల్ ఎందుకు ఉంచుర్రా నేను మీరు వైస్ చూసొచ్చిరా గవర్నమెంట్ హాస్పిటల్కి ఎందుకు పంపుతలేరు ఇంకెన్ని రోజులు ఉంచుతారు ఆయనకైనా ఇంజూరీ ఎంత పెద్దగా ఉంది అంటే గ్రీవియస్ ఇంజూరీ తీసుకొస్తే ఆయన ఉన్నాడని మీరు రేపు బెయిల్ పిటిషన్ కంటెస్ట్ చేస్తే మావులకు బెయిల్ రావద్దని చూస్తురా నేను అందుకనే ఇప్పుడు మెదక్ ఎస్పీ గారు చెప్తున్నా సాయంత్రం కల్లా హరిఫ్ డిశ్చార్జ్ కావాలి హారీఫ్ని తీసుకొచ్చి రిమాండ్ చేయాలి చెయ్యకపోతే రేపు మీరు పోలీస్ స్టేషన్ నుంచి ఫైల్ తీసుకొని వచ్చి కంటెస్ట్ చేసిరనుకోరు ఎస్పీ గారు అయ్యా రంగనాథ్ గారు మీరు కూడా వినాలి మీరు మాట్లాడినారని నేను మీకు గౌరవం ఇచ్చాగిన నేను చట్టాన్ని చేతిలోకి తీసుకో దన్నరణి ఆగుతా ఉన్నాం నేను మళ్ళీ చెప్తా ఉన్నా రంగనాథ్ సార్ కొంచెం వెనుక కొంచెం ముందు మీరన్న చట్టాన్ని సరిగా పని చేయించుర్రీ తప్పు చేసిన వాళ్ళని శిక్షించుర్రీ లేకుంటే బరాబరి టెలిఫోన్ ట్యాపింగ్ లో మీ వాళ్ళకి ఏ గతి పట్టిందో మా మెదక్ పోలీసు కూడా అదే గతి పడుతుంది సందర్భంగా చూపిస్తాం